విశ్వవేదికపై తళుక్కుమన్న చారిత్రక చార్మినార్. అందాల బాబుల క్యాట్ వాక్ తో చారిత్రాత్మక చార్మినార్ విశ్వవేదికపై తళుకులీనుతుంది. లాడ్ బజార్ లో ముద్దుగుమ్మల షాపింగ్ తో మన తెలంగాణ బ్రాండ్ విశ్వవ్యాప్తమైంది. చౌమహల్లా ప్యాలెస్ అందాలు, అందాల తారల విందుతో మన హెరిటేజ్ సైట్ కు అంతర్జాతీయ గుర్తింపు వచ్చింది. మంగళవారం చారిత్రక చార్మినార్ పరిసరాలు అందాల బామలతో కోలాహలంగా మారాయి. 400 ఏళ్ల చరిత్ర ఉన్న మన చార్మినార్ వద్ద 109 దేశాల సుందరిమణులు సందడి చేశారు. లాడ్ బజార్ మీదుగా చౌమహల్లా ప్యాలెస్ వరకు హెరిటేజ్ వాక్ నిర్వహించారు. వారికి తెలంగాణ సర్కార్ అరబ్బీ మార్బా వాయిద్యాల సందడితో రెడ్ కార్పెట్ తో ఘన స్వాగతం పలకగా ఆనంద పరవశులయ్యారు ముద్దుగుమ్మలు. 150 దేశాలకు చెందిన మీడియా లైవ్ కవరేజ్ అందిస్తుండగా చార్మినార్ వద్ద అందగత్తెలు ప్రత్యేక ఫోటో షూట్ నిర్వహించారు. చార్మినార్ లోపలికి వెళ్లి అరగంటకు పైగా లోపలున్న అందాలన్నింటినీ వీక్షించారు. ఈ కట్టడం విశిష్టత, చారిత్రాత్మక నేపథ్యాన్ని నిర్వాహకులు, పర్యాటక శాఖ గైడ్లు వివరించగా ఆశ్చర్యం వ్యక్తం చేశారు. చుడీ బజార్లో గాజులు, ముత్యాల హారాలు, ఇతర అలంకరణ వస్తువులను ఆసక్తిగా గమనించారు. గాజులు, ఇతర కళా నైపుణ్యాన్ని చూసి వారు ఫిదా అయ్యారు. కొందరు గాజుల తయారీ ప్రక్రియను స్వయంగా పరిశీలించారు. వ్యాపారులు అతిథులకు గులాబీ పూలిచ్చి ఆత్మీయంగా ఆహ్వానించారు. వారు తీసుకున్న ఏ ఐటెం కు కూడా డబ్బులు తీసుకోలేదు. ఫలితంగా తమ సంస్కృతిని మీ దేశాల్లో పరిచయం చేయండి అని వారు చెప్పగానే సుందరీమణులు మన ఆతిథ్యానికి ఎంతో ఉప్పొంగిపోయారు. అనంతరం చారిత్రాత్మక చౌమహల్లా ప్యాలెస్ లో మిస్ వరల్డ్ పోటీదారులు సందడి చేశారు. నిజాం వంశస్థుల రాజసింహాసనాన్ని, సైనిక సామాగ్రిని ఆద్యంతం ఆసక్తిగా తిలకించారు. ఈ చారిత్రాత్మక కట్టడం, ఇతర నిర్మాణాలపై తెలంగాణ ప్రభుత్వం రూపొందించిన వీడియోను ఆసక్తిగా వీక్షించారు. మొత్తానికి హైదరాబాద్ వంటకాల రుచి చూసి మైమర్చిపోయారు ముద్దుగుమ్మలు. మిస్ వరల్డ్ పోటీలతో తాము గొప్ప సంస్కృతి సాంప్రదాయాలున్న తెలంగాణలో పర్యటించడం చాలా ఆనందంగా ఉందని అందాల భామలంతా పేర్కొన్నారు. గౌరవ సీఎం శ్రీ రేవంత్ రెడ్డి గారు స్వయంగా విందులో పాల్గొనడంపై ఆనందం వ్యక్తం చేశారు. చార్మినార్, చౌమహల్లా ప్యాలెస్ కట్టడ విశిష్టతలు, లాడ్ బజార్ ప్రత్యేకతలను తమ దేశాల్లో వివరించి తెలంగాణ జరూరానా అంటూ ప్రచారం చేస్తామంటూ చెప్పారు. తెలంగాణ బ్రాండ్ ను తమ దేశాల్లో పరిచయం చేస్తామంటూ పేర్కొన్నారు. మొత్తంగా మిస్ వరల్డ్ పోటీలు విశ్వ విపణిలో అంతర్జాతీయ స్థాయిలో తెలంగాణ ఖ్యాతిని నంబర్ 1 గా నిలిపేలా నిలిచాయి.